పీలేరు బీవీ నగర్ వద్ద అపశృతి, కాలిబూడిదైన వినాయక విగ్రహం. పీలేరు మండలం పీలేరు పట్టణంలోని బీవీ రెడ్డి నగర్ వద్ద ఆర్ఓబి క్రింద ఏర్పాటు చేసిన గణపతి విగ్రహం ప్రమాదవశాత్తు కాలిపోయిన సంఘటన బుధవారం చోటు చేసుకుంది. స్థానికులు మధ్యాహ్నం 12:30 గంటలకు తెలిపిన వివరాల మేరకు నిర్లక్ష్యం కారణంగా మంటలు అంటుకుని విగ్రహం కాలిపోయినట్లు ఆరోపించారు. అయితే అదృష్టవశాత్తు ఎలాంటి ప్రాణ నష్టం జరగలేదని తెలిపారు. ఇదిలా ఉండగా పెద్ద ఎత్తున మంటలను చూసిన స్థానికులు, వాహనదారులు, పాదచారులు తీవ్ర భయాందోళనకు గురై పరుగులు తీశారు. ప్రతి ఏటా భక్తి శ్రద్ధలతో గణనాథుణ్ణి ప్రతిష్ఠించే ఈ ప్రాంతంలో ఇలాంటి సంఘటన జరగడం బాధాకరమని ప్రజలు తమ ఆవేదన వ్యక్తం చేశారు. పోలీసులు పదే పదే సలహాలు, సూచనలు ఇస్తూ పర్యవేక్షిస్తున్నా ఇలాంటి సంఘటన జరగడం బాధాకరం. ఇకనైనా ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా మండపాల వద్ద కమిటీ సభ్యులు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని స్థానికులు మరియు ప్రజలు కోరుతున్నారు.